Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికం మసాలాని ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ క్యాప్సికమ్ను తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. మనం చేసేది కుర్మా గనక క్యాప్సికం ముక్కలు పెద్దవిగా ఉంటేనే కుర్మా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పల్లీలను వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. పల్లీలు గోల్డెన్ కలర్ రాగానే అరకప్పు నువ్వులను వేసి మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. మీకు గనక పల్లీల క్వాంటిటీ ఎక్కువగా నచ్చినట్టయితే రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల నువ్వులను ఫ్రై చేసుకోండి. అదే ప్యాన్లో ఒక మూడు స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు. అలాగే మీడియం సైజుగా కట్ చేసిన ఒక ఆనియన్ తరుగు, సన్న ముక్కలుగా కట్ చేసిన రెండు టమాటాల తరుగు, కొంచెం మెంతుకూర, ఒక రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, అర టీ స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టిన క్యాప్సికం ముక్కలను వేసి పోపు కలిసేలా కలిపి పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. క్యాప్సికం ఫ్రై అయ్యేలోగా పల్లీల పేస్ట్ను సిద్ధం చేసుకుందాం. పల్లీలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకొని అందులో ఫ్రై చేసిన పల్లీలను, నువ్వులను వేయండి. అలాగే కుర్మా మంచి టేస్ట్ కోసం ఒక యాభై గ్రాముల వరకు పచ్చి కొబ్బరి, కొన్ని వాటర్, రుచికి తగినంత ఉప్పును వేసి ఈ మిశ్రమాన్నంతా మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టండి. క్యాప్సికం ఫ్రై అయిన తర్వాత తగినంత కారం వేసి ఒకసారి బాగా కలిపి కారం మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. కారం ఫ్రై అయ్యాక పల్లీల పేస్ట్ను వేసి అదే కప్పుతో అరకప్పు వాటర్ని వేసి కర్రీని మొత్తం ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. కర్రీపై ఆయిల్ తేలగానే ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర తరుగును వేసి మసాలా కలిసేలా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికం మసాలా కర్రీ రెడీ. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికం మసాలా కర్రీని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.